భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు సూచనలతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం నందుగల పొయ్య కొత్తూరు గ్రామం నందు రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ నేతృత్వంలో ప్రజాపోరు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారు ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాటి అమలు కోసం నరేంద్ర మోడీ నిరంతరం కృషి చేస్తూ మహిళలు, యువత, రైతులు, పేదలు ఈ నాలుగు వర్గాల ప్రజల అభివృద్ధి కోసం మోదీ వెనలేని కృషి చేస్తుంటే అందుకు భిన్నంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దోచుకోవడం, దాచుకోవడం అనే నినాదంతో రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలు చేస్తూ రాష్ట్రాన్ని పూర్తిగా గాలి కుదిలేసి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి 10 ఏళ్లను అభివృద్ధిని వెనక్కి నెట్టిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కోలా ఆనంద్ గ్రామ ప్రజలకు తెలియజేశారు.
ఇప్పుడు అందుబాటులో ఉంటూ ఎవరు ముఖం తెలియని వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా పలకరించి మీ సమస్య ఏంటి అని తెలుసుకొని వెంటనే స్పందించి ఆ సమస్య మీద మాట్లాడే నాయకుడు. అదేవిధంగా ఎక్కడి నుంచి ఏ ఫోన్ నుంచి ఎవరు ఫోన్ చేసినా కూడా ఎత్తి పలకరించి మీకేం కావాలని అన్నానని ముందుకొచ్చే ఏకైక నాయకుడు మన కోలానంద్ గారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురంధేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతాకి. ఈరోజు పొయ్యకొత్తూరు గ్రామంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశంతో మన గ్రామంలో తొట్టంబేడు మండలం పొయ్యకొత్తూరులో ప్రజాపోరు అనే కార్యక్రమం జరుగుతుంది. ఏంటి అసలు ఈ ప్రజాపోరు? ఎందుకు పెట్టారు ఈ ప్రజాపోరు? ప్రజాపోరు 1 వచ్చి గత సంవత్సరం జరిగింది. ఇప్పుడు ప్రజాపోరు 2 జరుగుతూ ఉంది. ప్రజాపోరు 2 అంటే ఎందుకంటే ఈ ప్రభుత్వ వ్యతిరేకత విధానాలు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అవలంబిస్తుంది, ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే అనాలోచిత నిర్ణయాలు ఉన్నాయో వీటన్నిటినీ మీకు తెలియజేసే విధంగా, విశదీకరించి చెప్పే విధంగా ఈరోజు ఈ యొక్క ప్రజాపోరు కార్యక్రమాన్ని మన గ్రామంలో నిర్వహించాము. మరి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన వాళ్ళు కొంచెం పాంప్లెట్ లేకపోయినాను అండి. జగన్మోహన్ రెడ్డి 2019లో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చారు. వచ్చిన రోజే ప్రజల నడ్డిలు విరిచాడు. ఏంటంటే ఇసుక.
భగవంతుడు ఇచ్చినటువంటి వనరులు అవి. ఏ జగన్మోహన్ రెడ్డి గారి తాత సొత్తో, నాయన సొత్తో, లాభం సొత్తో కాదు ఇది. అవునా కదా? ఇసుక ఎవరిదమ్మా? దేవుడు మనకి ప్రకృతి కరుణిచ్చి వర్షాలు పడితే, స్వర్ణముఖి నది బ్రహ్మాండంగా పారితే, మన కాలువలు బ్రహ్మాండంగా పారితే ఏట్లోకి ఇసుక వస్తుంది. అవునా కదా? దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కష్టం ఏముండదు, ఆయన సంబంధం ఏముండదు? అవునా కదా? మరి 1000 రూపాయలు అమ్ముతున్నటువంటి ఇసుకని ఈరోజు 5,000 రూపాయలు ఒక ట్రక్కు చేసేసినాడు. అది కూడా మనం తోలుకునేదానికి లేదు. ఆయన టెండర్లు పాడుకున్నారు బినామీ పేర్లతో. ఎవరో మద్రాసు వాళ్ళకో ఢిల్లీ వాళ్ళకో ఆంధ్ర రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో 1,00,000 కోట్ల రూపాయలు ఇసుక మీద దోపిడీ జరిగిందమ్మా. 1,00,000 కోట్ల రూపాయలు నమ్మండి మీరందరూ కూడా. ఎంత? 1,00,000 కోట్ల రూపాయలు ఒక ఇసుకలోనే జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ చేశారమ్మా. మరి ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఆయన వచ్చినటువంటి మూడో రోజే, అంటే ఆ ఇసుక కూడా దగ్గర దగ్గర సంవత్సరం రోజులు మరి భవన నిర్మాణ కార్మికులు అంటే బిల్డింగ్లు కడతారు కదా, దాంట్లో కూలి ఇసుక మట్టి మోసేవాడు, ఇసుక మోసేవాడు, ఇటుకలను మోసేవాడు, ఎలక్ట్రిక్ పని చేసేవాడు, ఇంకేదైనా పనులు చేసేవాళ్ళు అందరూ కూడా బతుకు లేకుండా పోయింది సంవత్సరం. రోడ్ల మీద పాప హలో రామచంద్ర అని చెప్పి వాళ్ళు రోడ్ల మీద తిరిగిన పరిస్థితి మనం చూసాము. చెప్పాడు లేదు? నిజం చెప్పండి మీరు అందరూ కూడా. నేను అధికారం లేకొస్తే, నాకు ముఖ్యమంత్రి అయితే ఈ దశల వారీగా ఈ రాష్ట్రంలో అప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మద్యం ఏర్లై పారుతా ఉంది, నాకు ఓటేయండి, మీ బుడ్డి నోట్లో పెట్టి పోస్తాను మీకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అందరికి నోట్లలో బుడ్డీలు దుప్పి ఆయన తయారీ మంది ఇది. ఇది ప్రభుత్వం మంది కాదు ఇది. మీకు తెలుసా ఈ మద్యం ఎవరు తయారీ, ఎవరు అమ్ముతున్నారు? ఈ మద్యం తయారీ జగన్మోహన్ రెడ్డి, అమ్మేది కూడా జగన్మోహన్ రెడ్డి. బాటిలో అయిందే, బై సీసాల్లో మూత అయిందే, లోపల ఉన్న కల్తీ మద్యం కూడా జగన్మోహన్ రెడ్డిదే. మరి ఇది వెంటనే ప్రజల మీద అప్పుడు 60 రూపాయలు చీప్ క్వార్టర్ ఈరోజు 230 రూపాయలు అమ్ముతా ఉంది. తెలుసా ఆ చీప్ క్వార్టర్ తయారు చేయడానికి ఎంత అవుతుందో తెలుసా? మగవాళ్ళు ఉంటే మాడవాళ్ళకి తెలవదు. ఏమే తెలుసానా ఎంత అవుతుందో తెలుసానా మీకు? తెలుసా? 7 రూపాయలు 8 రూపాయలు పడుతుంది. 13 రూపాయలు పడుతుంది ఒక చీప్ క్వార్టర్ తయారీకి. ఎంత? 13 రూపాయలు పడుతుంది. వినండి అందరూ వినాలి. తయారయ్యే చీప్ క్వార్టర్ని 230 రూపాయలు జగన్మోహన్ రెడ్డి అమ్ముకుంటున్నాడు. ప్రభుత్వం కాదు అమ్మేది, జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీలు, బూమ్ బామ్ బీర్లు, ఏమే ఇది ప్రెస్టేజ్ విస్కీ, అవి పేర్లు కూడా ఆయన పెట్టుకునే పేర్లు ఇవన్నీ కూడా ఆయన కంపెనీ పేర్లు ఇవన్నీ. స్పెషల్ స్టేటస్ అంటే స్పెషల్ స్టేటస్ అనేటటువంటి ఈ రాష్ట్రానికి లేదు కదా, ఆయనకు వచ్చింది స్పెషల్ స్టేటస్. ఆయన మధ్యాహ్నం ఆయన లెక్కరకు వచ్చింది.